సైకిల్ సామాన్యుల వాహనం మాత్రమే కాదు, ఒకప్పుడు సైకిల్ ఉండటం గొప్ప విషయం. దశాబ్దాల కిందటి సైకిల్ వ్యాపార ప్రకటన చూడండి. అన్నట్టు మీ ఇంట్లో సైకిల్ ఉందా? సైకిల్ జ్ఞాపకాలు ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. మీలో ఎంతమంది గోల్డ్ స్పాట్ గుర్తుంది? మీలో గోల్డ్ స్పాట్ తాగిన వాళ్ళు ఉన్నారా? ఒక్కసారి గోల్డ్ స్పాట్ వ్యాపార ప్రకటన చూడండి. మీలో కోల్గేట్ గురించి తెలియని వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి దశాబ్దాల క్రితం కోల్గేట్ వ్యాపార ప్రకటన చూడండి. నిర్మా నిర్మా వాషింగ్ పౌడర్ నిర్మా అనగానే మీకు గుర్తొచ్చేది ఏంటో తెలుసా? ఒక్కసారి ఈ వీడియో చూడండి. లక్స్ నా చర్మ సౌందర్యం అంటూ దశాబ్దాల క్రితమే ప్రముఖ సినిమా తారలు లక్స్ వ్యాపార ప్రకటనలో కనిపించారు. ఆ వ్యాపార ప్రకటనలు మీరు ఇక్కడ ఈ వీడియోలో చూడవచ్చు.